అచీవ్ చేసిన అచీవ్మెంట్ అండ్ అక్కడ వచ్చి మేము ఇంట్రెస్టెడ్గా మేము వినాలి అని టైం స్పెండ్ చేస్తున్నందుకు వీళ్ళే ఎక్కువ అచీవర్స్ నా దృష్టిలో. సో ఒక పెద్ద క్లాప్స్ మీకోసం మీరు ఒకసారి కొట్టుకోండి. ఓకే, అండ్ ఈరోజు మహిళలకి ఎన్ని సవాళ్ళు ఉన్నాయో మా అందరికీ బాగా తెలుసు. ఫస్ట్ సవాల్, మంత్ ఎవ్రీ మంత్ డైలీ రెగ్యులర్ చేసే ప్రోగ్రామ్స్ మేము చేస్తూ ఉంటాం, కార్యాచరణ అంటారు. అది మన పనులు, మన ప్రోగ్రామ్స్ ఉంటాయి. కానీ ఎవ్రీ మంత్ ప్రతి ఒక్క లేడీ హెల్త్ ప్రాబ్లంతో కూడా సఫర్ అవుతుంది. అలాంటి ప్రాబ్లంలో కూడా ఎక్స్క్యూజన్ ఉండకుండా మన పనులు మనం చేసుకుంటూ, ఫ్యామిలీని అడ్జస్ట్ చేసుకుంటూ, వర్క్ లోడ్ని కూడా అడ్జస్ట్ చేసుకుంటున్నామంటే అదే మనం చేసే పెద్ద అచీవ్మెంట్ నాకు తెలిసి. సో మనం ఎక్కువగా హర్డిల్స్ అంటే మేము గేమ్స్ ఆడేటప్పుడు చూస్తుంటాం, ఎక్కువ ల్యాబ్స్ ఎవరు ఓవర్కమ్ చేస్తారో వాళ్ళే ఎక్కువగా విన్నర్ అవుతారు. అలాగే ప్రాబ్లమ్స్ ఎవరికి ఎక్కువగా వస్తుంటాయో వాళ్ళే విన్నర్స్ అని నా అభిప్రాయం. సో మనం ఎవ్రీ మంత్ ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మన ఫ్యామిలీని, మన లైఫ్ని, మన ఎంప్లాయ్మెంట్ని అన్నింటినీ కవర్ చేసుకుంటూ వచ్చామంటే అది ఈ రోజుల్లో ఏ సమస్యకి ఏ ఏ మహిళకి ఎక్కడ సమస్య లేదని మేము చెప్పలేము. ఇక్కడ మనకు రమాబాయి గారికి చాలా సమస్యలు వచ్చాయి. ఆమె ఏ రకంగా అంబేద్కర్ గారికి ఆమె సహాయం అందించారో మా అందరికీ తెలుసు. ఫస్ట్ ఆమె ఎకనామికల్ ఆఫీసర్గా ఫ్యామిలీని అడ్జస్ట్ చేసుకుంటూ ఆయనకి అమౌంట్ పంపిస్తూ ఆయనకి ఒక బ్యాక్ బోన్గా నేనున్నాను ఇక్కడ, నేను చూసుకోవడానికి ఫ్యామిలీకి అని చెప్పబట్టే, పుషప్ చేయబట్టే ఆమె ముందుకు వచ్చారు. అదర్వైజ్ అంబేద్కర్ గారు ఉండేవారు ఉండేవారు కాదు. అక్కడ అంబేద్కర్ ఫొటోస్లో మేము ఎప్పుడు క్యాప్షన్ చూస్తుంటాం, we are because he is existing. అందుకే ఆయన ఉన్నారు కాబట్టి మేమున్నాం ఈ రోజు అని చరిత్రలో. కానీ అంబేద్కర్ గారు ఉండి ఉండే చెప్పేవారు, రమాబాయి ఉంది కాబట్టి నేనున్నాను, లేకపోతే నేను ఉండేవాడిని కాదని. సో ఒకప్పుడు మనుస్మృతిలో మహిళలకి రిస్ట్రిక్షన్స్ ఉండేవి, మన ఇస్లాంలో కూడా రిస్ట్రిక్షన్స్. ఈ రోజుకి మాకు బుర్కా ఉంది, అది నాలో చూడొచ్చు, ఆయేషా మేడంలో, ఇక్కడ ఇద్దరు ముగ్గురులో కూడా చూడొచ్చు. సో ఆ బుర్కాని కూడా ఈ సమ్మర్ సీజన్లో మేము ఫాలో అవుతూ రిస్ట్రిక్షన్స్ని, అంటే రిస్ట్రిక్షన్స్ మనకు వాళ్ళు ఎవరు చెప్పలేదు ఇలా చేయండి ఇలా ఉండండి అని, మన రోల్ని మనం ప్లే చేస్తూ జస్ట్ what we are అని మనం సొసైటీలో ప్రూవ్ చేసుకోవడానికే మనం దాన్ని ఆచారాల్ని కూడా లెక్క చేస్తూ అన్నిటినీ వెళ్తున్నామంటే జెంట్స్ కంటే లేడీసే ఎక్కువ. అండ్ ఈ రోజుల్లో మేమే అనే కాదు, నీతా అంబానీ దగ్గర నుంచి మరుము ద్రౌపది ముర్ము గారు ఈరోజు రాష్ట్రపతి అయ్యారు. ఆ మేడం ఒక గిరిజన మహిళ. గిరిజనులకి అసలు ఒకప్పుడు నిజంగానే చెప్పాలంటే గిరిజనులు కానివ్వండి, మహిళ ముస్లిమ్స్కి కానివ్వండి, S C S T B S C S T B C S C వాళ్ళకి వీళ్ళందరికీ బయటికి రావడానికే ఛాన్స్ లేదు, మాట్లాడడానికి కూడా ఛాన్స్ ఇచ్చేవారు కాదు. కానీ ఈరోజు వాళ్ళందరూ బయటికి వచ్చి ఒక రా రాష్ట్రపతి పదవి వరకు ఏలగలిగారంటే అది మనకు రాజ్యాంగం ఇచ్చిన అధికారం. ఈరోజు ఓటు హక్కు కూడా మహిళలకి ఇచ్చారు. ఈరోజు మనం పాకిస్తాన్లో అయితే ఆ అమ్మాయిని అయితే డైరెక్ట్గా చదవద్దని ఒక లేడీని షూట్ చేశారు. ఆ లేడీ పేరు మీకు ఎవరికైనా తెలుసా అండి? యూసుఫ్ జాయ్ మలాలా. ఆ మలాలా అనే అమ్మాయిని పద్నాలుగు సంవత్సరాల అమ్మాయిని గన్తో బుల్లెట్తో షూట్ చేశారు, చదువు చదువుకోవద్దని. కానీ ఇప్పుడు ఆ అమ్మాయి ఒక్క అమ్మాయి బుల్లెట్ తినడం వల్ల ఈ రోజు మొత్తం అక్కడ పాకిస్తాన్లో చదువు అనేది వచ్చింది. అలాగే రమాబాయి, ఫాతిమా షేక్ లాంటి వాళ్ళు ఎన్నో అవమానాలు భరించారు. కల్పన చావ్లా వాళ్ళైతే అసలు భూమి మీదకి వస్తాము రామని కూడా అంతరిక్షంలోకి వెళ్ళారు, కానీ రాలేకపోయారు. ఒకవేళ వాళ్ళు వచ్చి ఉంటే ఈరోజు సక్సెస్ ఉండేది. మహిళలు మన ఇండియన్ ఉమెనే ఉండేది ఫస్ట్ స్పేస్ షిప్లోకి అంత దూరం వెళ్ళి క్యాన్సర్ మందులు కనుక్కున్న వాళ్ళు. అచీవ్మెంట్ వాళ్ళ మహిళలు ఏంటంటే ఈ రోజుల్లో ప్రపంచీకరణలో అంటే ఫస్ట్ హర్డిల్ ఏంటంటే ఫ్యామిలీ. ఫ్యామిలీ సపోర్ట్ ఉండి ఏ మహిళ అయినా బయటికి రాగలదు. ఫ్యామిలీ సపోర్ట్ ఉండి కూడా సొసైటీలో ఎక్కడైనా సరే ఆ క్యాస్ట్ వాళ్ళే వాళ్ళకి సపోర్ట్ చేయడం చాలా తక్కువ. ఏ క్యాస్ట్లో అయినా, అది మన హిందూస్లో కానివ్వండి, ముస్లిమ్స్లో కానివ్వండి, క్యాస్ట్ వాళ్ళే వాళ్ళకి పుటప్ ఇవ్వరు. అందుకే చాలా బ్యాక్గా ఉండడం జరుగుతుంది. అండ్ ఇంకొక సమస్యలు మనందరికీ తెలిసిన సమస్యలు, ఫైనాన్షియల్గా ఫైనాన్షియల్ ఇష్యూస్లోనే మనం మేనేజ్ చేయగలుగుతున్నామంటే ప్రపంచాన్ని కూడా మనం మేనేజ్ చేయగలం. ఇందిరాగాంధీ దగ్గర నుంచి రాజకీయాల్లో వచ్చిన వాళ్ళ మన ఖమ్మంలో కూడా చాలామంది నారీమణులు ఉన్నారు, రాజకీయంలో ఉన్నారు, జర్నలిజంలో ఉన్నారు, ఎడ్యుకేషన్లో ఉన్నారు. అంతెందుకు జడ్జెస్లో కూడా పదిహేను మంది పదిహేను మంది పదిహేను కోట్లు ఉంటే అందులో పది కోట్లలో లేడీ జడ్జెసే ఉన్నారు. అదే మనకు వచ్చిన అచీవ్మెంట్. సో మనకు దొరికిన ఈ ప్రతి అవకాశాన్ని మహిళలు సద్వినియోగపరుచుకుంటూ ప్రతి ఒక్కరూ వాళ్ళకు దొరికిన అవకాశాన్ని ఉపయోగించుకుంటూ వాళ్ళ యొక్క హక్కుల్ని తెలుసుకొని వాళ్ళు ఇంకా సక్సెస్ని సాధించాలని కోరుకుంటూ ఈ ప్రోగ్రామ్ని ఆర్గనైజ్.